ఫస్ట్ వాలంటర్ కోస్ట్లేదు సెకండ్ ప్రైమ్ మినిస్టర్ విజిట్ కాబట్టి రెండు తారీఖు వరకు రావాలన్నా కూడా రిలీజ్ అయిన ఆ తర్వాత ఏదైనా మీకు ఎయిత్ వరకు ఎయిత్ అన్నారు కాబట్టి మధ్యలో ఏదో ఒక రోజు వస్తారు ఫస్ట్ గర్ల్స్ ఈవెంట్ ఫోర్ డేస్ బాయ్స్ ఈవెంట్ ఫోర్త్ ఎప్పుడైనా సార్ సెకండ్ అయ్యాక ఫ్రీ అయిపోతాం కాబట్టి రెండు రెండు అంటే వచ్చి సాయం చేస్తారు అటువంటి మైండ్ సెట్ ఉన్న వాళ్ళు ఇక్కడ ఉండే వాళ్ళందరూ బయట ఎక్కడెక్కడో పోయి ఉన్నారు ఒకసారి ఎప్పుడో వాళ్ళని అందరినీ ఫిక్స్ చేయ మనం పోయో అప్రోచ్ అయ్యి ఇది ఒకటి మన ఫ్యూచర్ స్టూడెంట్స్కి లేక యంగ్స్టర్స్కి ఉపయోగపడుతుంది చేయండి అంటే వాళ్ళు లభించే వాళ్ళు ఉంటారు మన దగ్గర ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్కి ఇది ఉంది ఇది చేయాలి అంటే చేస్తాం అది మనం అడగాలి అడిగితే మా చేతుల్లోనే ఉన్నాయి కాబట్టి మేమే వాటిని ఫండ్స్ తెచ్చి డెవలప్ చేసి యూనివర్సిటీ కానీ మెడికల్ కాలేజీ కానీ ఇవన్నీ మనమే గవర్నమెంట్లో ఉన్నాము సరే వాళ్ళని అడిగి అడిగి టైం వేస్ట్ ఎందుకని గవర్నమెంట్ను శాంక్షన్స్ ఇవ్వడానికి అవకాశం ఉంది కాబట్టి ఇచ్చేసాం ఆ రోజు గవర్నమెంట్ సీఎం అందరూ మాత్రం బాగా అనుకూలంగా ఉండేవాళ్ళు ఇచ్చేసాం లేకపోతే చేయలేదు మెడికల్ కాలేజీకి త్రీ హండ్రెడ్ అండ్ నైంటీ ఫోర్స్ ఒకే రోజు మెడికల్ డిపార్ట్మెంట్కి ఇవ్వడం అనేది సాధ్యమైపోతుంది ఫస్ట్ ఇయర్ స్టార్ట్ అయ్యేటప్పటికి ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్కి కావాల్సిన హాస్టల్స్ కట్టం ఫ్యాకల్టీ కానీ అన్నిటికీ అది ఇక్కడ ఉన్నది అయితే ఎప్పుడు కూడా ఎవరు ఏవైనా అపోజిషన్ కూడా నువ్వు ఎందుకు వెళ్ళి పెండింగ్ ఆ తర్వాత రాజశేఖర్ రెడ్డి గారు సీఎం పెట్టి అక్కడి నుంచి నేషనల్ హైవేకి ఫోర్ లేన్ రోడ్ కనెక్ట్ చేయమన్నారు రోడ్ లేదు కదా అని అంటే అక్కడి నుంచి కశ్మూర్ రోడ్లో పక్కన కశ్మూర్ రోడ్డు వెండాచలం తెలుసు అనరాజలం కలిసే దగ్గర కలిసేదానికి హైవేలో ఫోర్ లేన్ రోడ్ పెట్టారు నెల్లూరు నుంచి యూనివర్సిటీకి ఫోర్ లేన్ రోడ్ బెటర్ ఈ రెండు కనెక్ట్ అవుతాయి రోడ్స్ మేము చేసేస్తాం రండి యూనివర్సిటీ అక్కడ వెళ్దాం కొంచెం మళ్ళీ ఇక్కడ కాదు అక్కడ కాదు హైవే అని హైవేలో వెళ్దాం అంటే అదే కానీ పెద్ద కూడా అక్కడే పెట్టాను నేను అప్పుడు అనుకున్నది ఏంటంటే ది స్టూడెంట్స్ మెంటాలిటీ ఎట్లా ఉంటుందో చెప్పలేదు సపోజ్ చిన్న ఇన్సిడెంట్ జరిగింది వాళ్ళు సడన్ గా స్ట్రైక్ అంటారు బంద్ అంటారు నేషనల్ లెవెల్ మీద కూర్చుంటారు నేషనల్ లెవెల్ మీద కూర్చున్నారంటే వారి మీదకి వచ్చేసిన వాళ్ళు ఏం చేస్తారు ఇట్లాంటివన్నీ వస్తాయి ఎందుకని హైవేలో వద్దని నేను ఆ రోజు కదా అని ఒప్పుకున్నాను ఇక్కడైతే రెండు వందల ఎకరాలు ఇచ్చేవాడిని అక్కడైతే వంద ఎకరాలు రెండు బిట్లు ఉన్నాయి సార్ కాలం కాలం మీద అదే చూసి కాలు ఏం నేను బోర్డని క్లీన్ సార్ ఒక బ్రిడ్జి ముందు ఒకటి తర్వాత ఒకటి అట్లా ప్లాన్ చేసి బ్రిడ్జెస్ పెడితే అప్రోచ్ రోడ్ చేసుకుని యూనివర్సిటీ లో నుంచి అవతల బ్లాక్ ఏముంది ఎలా వాడుకోవాలి ఏదైనా హాస్టల్స్ డంప్ కూడా తీసేస్తాను

హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి మేనేజింగ్ డైరెక్టర్ గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో కార్డియాలజీ న్యూరాలజీ సర్జికల్ గ్యాస్ట్రోంట్రాలజీ ఆర్థోపెడిక్ ప్రసూతి మరియు గైడకాలజీ పల్మనాలజీ జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ఐసీయూ ఆపరేషన్ థియేటర్ కేథలా ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎమర్జెన్సీ మరియు క్రిటికల్ కేర్ అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్ సిటీ స్కాన్ ఎక్స్ రే అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కరదు అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో ఎన్ఎల్ హాస్పిటల్స్ పివిఆర్ కళ్యాణ మండపం ఎదురుగా అన్నమయ్య సర్కిల్ దగ్గర మాగుంటా లేఅవుట్ నెల్లూరు